అయితే ఈ లంచాలు ఇంత స్థాయిలో అంటే పదివేల కోట్ల రూపాయలు పెండింగ్ బిల్స్ని మేము రిలీజ్ చేశాము అని స్వయంగా భట్టీనే చెప్పారు. అంటే దాంట్లో పది పర్సెంట్ కమిషన్ వేసుకుంటే వెయ్యి కోట్ల రూపాయలు. ఇంత పెద్ద కమిషన్ ఇంత మొత్తంలో ఎప్పుడైనా మీరు విన్నారా, చూసారా రామ్మోహన్ గారు?
నాకు అరవై ఐదేళ్ళు అమ్మా, ఇంతవరకు నేను చూస్తున్నాను కదా, స్థానిక ప్రభుత్వాలలో కూడా ఇంత కమిషన్ లేదు. మన రాష్ట్ర స్థాయిలో పది నుంచి ఇరవై శాతం కమిషన్ అంటే మీరన్నా పదే వేసుకోండి, ఎక్సెస్ చెప్తున్నారు, ఎగ్జాక్ట్ రేట్ చేసి చెప్తున్నారు అనుకోండి, పది శాతం కమిషన్ ఎక్కడ ఉండదు, వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఉంటుంది అంతేగాని అంతకన్నా ఉండదు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కదా కుదిరించుకున్న వాడికి ఇటు పక్క వన్ పర్సెంట్ అటు పక్క వన్ పర్సెంట్ వసూలు చేసుకుంటారు కదా. కొన్ని చోట్ల అయితే రిజిస్ట్రేషన్ ఆఫీసులో బహిరంగంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన గమ్మత్ ఏంటంటే రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా బ్రోకర్లకు నాలుగు శాతం లంచం ఇవ్వకపోతే మేము రిజిస్ట్రేషన్ చేయమని రిజిస్ట్రేషన్ ఆఫీస్ స్వయంగా మొన్న చూసాం కదా, ఆ పేరు మీ అందరికి తెలుసు.
హ్మ్.
ఆ రిజిస్ట్రేషన్ ఆఫీస్ దగ్గర మనకి బ్రోకర్స్ అది పెట్టిరట, ఒక ఫ్లెక్సీ కట్టుకున్నారట. తర్వాత రిజిస్ట్రార్ను మందలిస్తే తీసేసిండు ఆయన. అంటే బహిరంగంగా లంచాల భాగవతం నడుస్తున్నది. ఒక్కటే బాగా ఆకలితో ఉన్నారు ఈ ప్రభుత్వంలో, పదేళ్లు దూరంగా ఉన్నారు అధికార పక్ష అధికారానికి రాగానే మాత్రం దోచుకునే ప్రయత్నం మొదలు పెట్టారు. ఈ ప్రభుత్వాన్ని చాలా బదనాం చేస్తుంది. రేపు పొద్దున ఇంకా మూడేళ్లు ప్రభుత్వం ఉండొచ్చు, కానీ ఇప్పుడే రెండేళ్ళు నిండక ముందే పదిహేను పదహారు నెలలు కాగానే ఈ పరిస్థితి అంటే ఇంకా బదనాం అవుతారని నేను అనుకుంటున్నాను. ఇప్పటికైనా సరే వివరణ ఇవ్వాలి. పదివేల కోట్ల రూపాయలు మేము కాంట్రాక్టర్లకు ఇచ్చామన్నారు కదా, శ్వేతపత్రం విడుదల చేయమనేది ప్రతిపక్షాల మాటని సమర్థిస్తున్నాను. ఎంతమందికి పది లక్షల రూపాయలు కాంట్రాక్టర్లకు ఎంతమందికి ఇచ్చారు, ఇరవై లోపల ఎంత ఇచ్చారు, ఒక టార్గెట్ పెట్టి మొత్తం బయట పెట్టమనండి ఎంత అయిద్దో.
హ్మ్.
అంతేందుకు రోజా గారు, సర్పంచులు లక్ష రెండు లక్షల పనులు చేశారు, చిన్న చిన్న పనులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు లక్ష రూపాయలు గంగలో పోయినట్టేనా? సర్పంచ్ పదవి పోయింది, మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు గెలుస్తారో లేదో తెలియదు. అటువంటి వాళ్ళకి ఏం కష్టం కదా ఎక్కువ. అందుకని సర్పంచుల సంఘం మన సూర యాదయ్య గౌడ్ గారని ఆయన మొత్తం ప్రతి దగ్గరికి ముఖ్యమంత్రి ఆఫీస్కి పోయి ధర్నా చేస్తున్నాడు. పట్టించుకునే వాళ్ళు ఎవరు అంటే ఎప్పుడైనా తోలుమందం ప్రభుత్వాలకు ఎంత కొట్టినా వట్టిది అన్నట్టు ఈ మనం ఏం చేస్తాం, అంతకన్నా ఇంకేం మాట్లాడతాం, అంతకన్నా మన బూతులు రావు కదా, మన రాజకీయ నాయకులు మాట్లాడిన మాట్లాడలేం కదా.
హ్మ్.
తోలుమందం ప్రభుత్వంగా తయారైంది. గతంలో ఉన్న సున్నితత్వం మొత్తం తీసేశారు, పూర్తిగా బరి తెగించారు. బరి తెగించి ఇవాళ నగ్నంగా లంచాల అవతారంగా మారింది కనుక ప్రభుత్వం ఖచ్చితంగా బదనాం అవుతున్నది, ఇంకా బదనాం అయ్యే అవకాశం ఉంది కనుక ప్రభుత్వమే వివరణ ఇవ్వాలి. రూపాయి లంచం లేకుండా మీ బిల్లులు పాస్ అయిపోయింది చెప్పండి. మొదలు చిన్న కాంట్రాక్టర్లు బిల్లులు ఇచ్చుకుంటారా అండి, అప్పుడు ప్రభుత్వం ప్రజలందరూ మేము హర్షధ్వానాలు చేస్తామని ఒప్పుకుంటారు.
హ్మ్.
ఇదే కాంట్రాక్టర్లు ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రజలు రోజా గారు మేలు చేస్తే మనకు పాలాభిషేకం చేస్తారు, కీడు చేస్తే శవదహనం చేస్తారు. అది చేసుకోకుండా ఉండాలంటే ప్రభుత్వం ముందుకు రావాలి. ఈ ఈ ప్రభుత్వం ఇది చేస్తుంది, రూపాయలు లంచం లేకుండా మీరు బోర్డు పెట్టమని చూద్దాం.
హ్మ్.
సెక్రటేరియట్ లో ముఖ్యంగా ఆర్థిక శాఖలో ఒక రూపాయి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు, మీ కాంట్రాక్టర్ల బిల్లులు సీనియారిటీ ప్రకారం వస్తాయని చెప్పండి. ఏ పని ఎప్పుడు చేసారో వాళ్ళు ఇప్పుడు లోన్ లేదు కదా, అప్పుడు ఒక క్రమపద్ధతి అలవాటు అవుతుంది కదా ప్రజలకు కూడా.
ఎస్,
మా బిల్లు ఇప్పుడు కాదు ఏప్రిల్లో వస్తుంది, వచ్చే ఆర్థిక సంవత్సరంలో వస్తుంది, మేలో వస్తుంది అని ఒక ఒకటి ఉంటుంది కదా, ఆశ ఉంటుంది కదా.
ఒక క్లారిటీ ఉండాలి. ఎస్
కొడతానంటే ఆశ, పెడతానంటే పెడతానంటే ఆశ, కొడతానంటే భయం అట. మరి అదే పద్ధతి చేయమండి, ఇక లంచాల భాగవతం ఉండదు. యాజ్ పర్ సీనియారిటీ పని చేసే వాళ్ళకు ఈ రోజు బిల్లులు చెల్లిస్తాం, నెల రోజుల తర్వాత, రెండు నెలల తర్వాత అని పెట్టమని నష్టం ఏమున్నది? కానీ వసూలు తక్కువని ఈ ఆర్థిక భారం ఎక్కువైంది ఇప్పటికే.
రామ్మోహన్ గారు, ఇప్పుడు ధర్నా చేసేటువంటి వాళ్ళు, ఆ సెక్రటేరియట్ని ముట్టడించిన వాళ్ళలో కూడా ఎవరు బడా కాంట్రాక్టర్స్ లేరు, అందరూ చిన్న చిన్న కాంట్రాక్టర్స్. ఇందాక చూసాం మనం ప్రెస్ క్లబ్కి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళందరూ కూడా చాలా చిన్న కాంట్రాక్టర్లు, మేము మా యందు దయించండి, మాకు రావాల్సిన బిల్లులు ఇప్పించండి అని కోరుతున్నారు. కానీ అంటే ఇక్కడ చిన్న కాంట్రాక్టర్లకు పెండింగ్లో ఉన్న బిల్లులు రిలీజ్ చేస్తే అది చిన్న మొత్తమే అవుతుంది కాబట్టి కమిషన్ విధంగా చూస్తే వర్కౌట్ అవ్వదు. అందుకోసమనే వాళ్ళ పెండింగ్లో పెట్టారనుకోవాలా.
మొదలు చెప్తాను రవి గారు, ఎక్కువ మంది కాంట్రాక్ట్ మన కాంట్రాక్టర్లతో డీల్ చేస్తే తొందరగా బదనాం అవుతారు. అంటే పీనట్స్ కదా అవన్నీ కూడా, లక్ష ఉంటే ఐదు వేలు పదివేలు అడుగుతుంటారు. ఈ పదివేల కంటే ఒక కోటి రూపాయలలో పది లక్ష రూపాయలు తీసుకోవచ్చు కదా. అందుకనే ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు కూడా పెద్ద కాంట్రాక్టర్లకే బాగా మద్దతు ఇస్తూ బిల్లులు వాళ్ళకి చెల్లిస్తున్నారు, చిన్న కాంట్రాక్టర్లు అన్యాయం చేయబడుతున్నారని దాని ఉదాహరణ అదే. ఇప్పుడు వాళ్ళు ఒక టార్గెట్ పెట్టారు, పది లక్షల లోపు కాంట్రాక్టర్లకు మీరు మొదలు బిల్లులు మంజూరు చేయండి సరిపోద్దన్నారు. అది చేద్దాం, నష్టం ఏమున్నది? చిన్నప్పుడు వెయ్యి మంది కాంట్రాక్టర్లు ధర్నా చేసే బదులు అప్పుడు వంద మంది పెద్దవాళ్ళు మిగులుతారు. ఈ వెయ్యి మందికి అయితే మొదలు పని అయిపోద్ది కదా. కానీ వెయ్యి మంది కాంట్రాక్టర్లతో డబ్బులు తీసుకుందాం అనుకుంటున్నారు. సమస్య అది. అప్పుడు కక్కుర్తికి ఏ ఏది ఏది అడ్డు కాదు కదా. ఇప్పుడు మీరు కక్కస్ పథకం పథకాలు కూడా కక్కుర్తి పడ్డ సందర్భాలు చూసాం గతంలో. కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీ అనొద్దు కానీ ఎవరైనా సరే ఆఖరికి మరుగుదొడ్ల విషయంలో కూడా కక్కుర్తి పథకంలో చూసాం కదా, కక్కుర్తి పడ్డ సందర్భాలు చూసాం కదా మనం.
అవును.
మహా అయితే మరుగుదొడ్డికి పద్నాలుగు వేలు పదిహేను వేలు వస్తాయి, అందులో కూడా రెండు వేలు మూడు వేలు ఇస్తే బిల్లులు చేస్తామన్న కాంట్రాక్టర్లు మన అధికారులు చూసాం, కాంట్రాక్టర్లు మన రాజకీయ నాయకులను కూడా చూసాం. అందుకని అక్కమించింది. ఇప్పుడు ఇది ఒక రకంగా చెప్పాలంటే కుండ బద్దలైంది అనొచ్చు, అవినీతి కుండ బద్దలైంది. దీన్ని సరిగ్గా కాపాడుకోకపోతే ఈ ఇది ఇంకా పెద్ద ప్రభావం చూపెడుతుంది కాంగ్రెస్ పార్టీ మీద, ముఖ్యంగా ఈ ప్రభుత్వం మీద. ఇప్పటికే చాలా పథకాలు అమలు అవుతలేదని ప్రజలు తిరగబడుతున్నారు. చూడండి, వ్యంగ్యంగా చిన్న చిన్న రీల్స్ వీడియోలు నిరక్షరాస్యులు చేస్తున్నారమ్మా.
ఎస్
మీరు చూస్తున్నారు నిరక్షరాస్య మహిళలు కూడా ఆ ఆ ఇవాళ ఈ పథకాలు అన్ని మాకు అందుతున్నాయని వ్యంగ్యంగా చెప్తున్న సందర్భం చూస్తున్నాం మనం.
అవును,
చాలా రీల్స్ కాదు, చిన్న చిన్న వీడియోలు చేస్తున్నారు.
కరెక్ట్.
అంటే వాళ్ళ ఆవేదన అట్లా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు కాంట్రాక్టర్లు తిరగబడ్డారు, ఇది కష్టం అంటున్నారు. ఇప్పుడు ప్రభుత్వానికి మనుగడకే కష్టం అవుతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం దాకా పోతుంది, ముఖ్యంగా కేంద్రంలో ఉన్న వాళ్ళ అధిష్టాన వర్గం దాకా పోయిందని అంటున్నారు. రేవంత్ రెడ్డి గారిని పిలిపించి కూడా మందలించినట్టున్నా అంటున్నారు. కానీ వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే తిలాపాపం తలాపెడికల్లో వాళ్ళకు కూడా ఉంది. ఇప్పుడు ఈ పదిహేను నెలలుగా రెండు మూడు ఎలక్షన్స్ ఇక్కడి నుంచి ఫండింగ్ పోయింది అంటున్నారు.
యా.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హర్యానా కానీ, అట్లాగే మొన్నటికి ఉన్న మహారాష్ట్ర కానీ, జార్ఖండ్ ఎన్నికల్లో కూడా డబ్బులు ఇక్కడి నుంచి పంపబడ్డాయని చాలా వరకు ప్రతి నెల అధిష్టాన వర్గానికి, అది వాళ్ళు ఎక్కువ చెప్పవచ్చు ప్రతిపక్షాలు, కానీ వెయ్యి కోట్లకు తక్కువ పోవడం లేదు ఇక్కడి నుంచి అక్కడికి అధిష్టాన వర్గానికి అనే మాట వస్తుంది. కాంగ్రెస్